తక్లీఫ్ హై, ఏమైనా సమస్య ఉంటే ఇప్పుడే చెప్పుండ్రి. సమస్యలు అనేది.
నిన్న జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే, మొన్న సాటర్డే సార్, మేమిద్దరము నన్ను మెస్ కమిటీలోకి వెళ్ళి తీసేయమన్నారు సార్.
ఓకే.
నేను ఒక రెగ్యులర్ టీచర్, 2018లో టీఎస్పీఎస్సీ నుంచి రిక్రూట్ అయ్యాను. నన్ను తీసేసే అంత అధికారము ఎవరికి ఉండదు సార్. నేను ఏదన్నా మిస్బిహేవ్ చేస్తే నన్ను సస్పెండ్ చేసే అధికారం ఉంటుంది ఎవరికి?
ఓకే.
నా పైన అధికారం.
పైన అధికారి.
దట్టు ఆమె ఎలాంటి క్యాడరు ఏందనేది రెగ్యులర్ పోస్ట్ కాదు సార్.
ఓకే.
ఒకటి నా తత్వం ఏంటంటే నేను ఇంత
నేనే మాట్లాడతాను. ఇక్కడికి వచ్చాను సార్. ఇక్కడికి నేను ఎందుకు వచ్చానంటే నాకు విద్యార్థులు స్వయంగా, నాకు ఏ ఒక్కరు కూడా వేరే వాళ్ళు కంప్లీట్ చేయలేదు, విద్యార్థులే స్వయంగా నా నంబర్ తీసుకొని ఈరోజు పొద్దున ఏడ్చుకుంటా విద్యార్థులు ఫోన్ చేశారు. అన్న మాకు ప్రభుత్వం ప్రకటించినటువంటి డైట్ సరిగా ఇవ్వడం లేదు, మేము అడుగు. అవును, ఆర్ఎల్సి మేడంకు నేను ఫోన్ చేసిన, సుధారాణి మేడంకు ఫోన్ చేస్తే నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఇది సరే, నేను కూడా మీ దృష్ట్యా నేను వినండి ఒక నిమిషము, నేను సబ్జెక్ట్ మీకు చెప్తాను. ఎందుకంటే మీరు హెడ్ ఆఫ్ the department కూడా మీకు కూడా నోటీస్లో ఉండాలి ఏం జరిగిందో అని. ప్రభుత్వం ఒక మన కామన్ డైట్ అనే విధానాన్ని ప్రవేశపెట్టింది. ఎందుకని? విద్యార్థులకు మంచి పౌష్టికమైన ఆహారం అందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన స్కీమును ఈ స్కూల్లో ఏదైతే ఇప్పుడు 20 తారీఖు మన స్టోర్ రూమ్లో ఏదైతే మన జావ పిండి వచ్చిందో ఇప్పటి వరకు దాన్ని యూజ్ చేయకుండా సంచులు సంచులు అట్లనే పెట్టిరు. పిల్లలకు ఆ జావా కూడా డైట్ ఇవ్వడం లేదు. ఫ్రూట్స్ సగానికి సగం మాయమవుతున్నాయి, ఫ్రూట్స్ ఇస్తలేరు. దాని ఫోటోగ్రాఫ్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. ఆయిల్ ప్యాకెట్ ఇక్కడ నుంచి వార్డెన్ తీసుకుపోతుంది, దాని వీడియోస్ ఫోటోస్ మా దగ్గర ఉన్నాయి. నిన్న విద్యార్థులందరూ బయటకు వచ్చేసి, అమ్మ మాకు ఇట్లాంటి ఫుడ్ ఎందుకు ఇస్తున్నావు అని అంటే, మీ ఇష్టం ఉన్న వాళ్ళకి చెప్పుకోరి, మేము ఇదే ఇది ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోరి, మీరు ఇట్లా బయటకు పోతే మాత్రం మీ సంగతి నేను చూస్తాను వార్డెన్ వీళ్ళని బెదిరించింది. ఈ బెదిరించినా కూడా విద్యార్థులు నిన్న ధర్నాకు దిగుదామంటే కూడా ఏదో ఒక విద్యార్థులు ధైర్యం చేసుకుని నాకు ఫోన్ చేసి ఇవాళ మార్నింగ్ 8 గంటలకు, సార్ దయచేసి మా స్కూల్ విజిట్ చేయండి సార్, మాకు సరైన ఆహారం అందుతలేదు, విద్య మాత్రం బాగుంది, టీచర్లు మంచిగా చెప్తున్నారు, కానీ ఇక్కడ ఫుడ్ సెక్షన్కి వచ్చేసరికి వార్డెన్ ప్రవర్తన బాగలేదు, వార్డెన్ ఉల్టా టీచర్లను తిడుతుంది, వార్డెన్ ఉల్టా ప్రిన్సిపాల్ని తిడుతుంది, మీరైతే నా ఇష్టం ఉన్నట్టు చేస్తా, మీరు నన్ను అడగడానికని ఈ ప్రవర్తన చేస్తుంది. ఈ మధ్యలో బలేదెవరు స్టూడెంట్స్ బలవుతా ఉన్నారు.
ఇప్పుడు ఇమ్మీడియట్లీ వార్డెన్ మీద యాక్షన్ తీసుకోండి. నేను ఇక్కడ విద్యార్థుల సమక్షంలో ఉండి మాట్లాడుతున్నాను, స్కూల్లో ఉండి మాట్లాడుతున్నాను. విద్యార్థులు చెప్పిన స్టేట్మెంట్ ఆధారంగానే నేను మీతో మాట్లాడుతున్నాను. వార్డెన్ ఇమ్మీడియట్లీ ఇక్కడ నుంచి తొలగించాలి. సార్, ఇందాక మేము ఇస్లామియా కాలేజ్ దగ్గర ఉన్నటువంటి ఉమెన్స్ గురుకుల రెసిడెన్షియల్ స్కూల్కి వచ్చాం సార్, మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్కి, గర్ల్స్ది. ఇందులో కంప్లైంట్ ఏంటి సార్, 2 days before నిన్న కానీ విద్యార్థులు కానీ విసుగు చెంది వార్డెన్ ఒక ప్రవర్తన వల్ల వాటిని ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెట్టిన కామన్ డైట్ విధానాన్ని ఆమె పిల్లలకు అందించకపోవడం పట్ల విద్యార్థులు ఈ రోజు ఏడ్చుకుంటూ నాకు ఫోన్ చేశారు మార్నింగ్ 8 o'clock. నేను సడన్ గా స్కూల్ విజిట్ చేశాను. ఈ రోజు ప్రతి క్లాస్ రూమ్ లో విద్యార్థులను అడిగి ఇంటరాక్ట్ అయ్యాను. స్టడీ గురించి అడిగాను, స్టడీ బాగుందని చెప్పారు. టీచర్స్ గురించి అడిగితే టీచర్స్ కూడా మంచి చదువు చెప్తున్నారని చెప్పారు. తర్వాత ఫుడ్ గురించి అడిగితే మాత్రం వార్డెన్ ప్రవర్తన మీద ఫుడ్ మాత్రం మాకు ఎలాంటి డైట్ విధానం ఫాలో అవ్వట్లేదు, నేను ఇదే ఫుడ్ పెడితే నష్టం ఇష్టం ఉంటే తినండి, లేకపోతే పోండి. నిన్న విద్యార్థులు అన్నం తినక ధర్నా కూడా దిగుదామని ఆలోచిస్తే మీరు గిట్లా ధర్నాకు దిగితే మీ సంగతి చూస్తానని బెదిరించింది. ఆ విషయం ఒక విద్యార్థి నాకు తెలిసిన అమ్మాయి కాబట్టి మా ఏరియాలో ఉంటుంది కాబట్టి ధైర్యం చేసుకుని నా నంబర్ తీసుకొని నాకు ఫోన్ చేస్తే ఈ రోజు కాంగ్రెస్ బృందం అంతా మేము స్కూల్లో తనిఖీ చేయడం జరుగుతుంది. వస్తే విద్యార్థులు స్వయంగా చెప్తా ఉన్నారు. ఈ రోజు మేము అక్కడ ఏది స్టోర్ రూమ్ కూడా
పిల్లలు అన్నం బియ్యం ఫెయిల్ ఉన్నట్టున్నాయి, బియ్యం ఫెయిల్ ఉన్నాయి.
బియ్యం మెత్తగా
గవర్నమెంట్ ఇచ్చే బియ్యమే మరి, టెండర్లో రావు గవర్నమెంట్.
మెత్తగా బియ్యం. డైట్ ఫాలో అవుతున్నామా లేదా అని ఇది ఎవిడెన్స్. ఇది ఈ రోజు డైట్ లో ఏముంది? రైస్ ఇవ్వాలి, క్యారెట్ కర్రీ ఇవ్వాలి, టమాటో దాల్ ఇవ్వాలి, గీ ఇవ్వాలి, రసం ఇవ్వాలి, కర్డ్ బాయిల్డ్ కానీ ఇవ్వాలని ఉంది. ఇక్కడికి వచ్చి వంటశాలలో పరిశీలిస్తే రైస్ మెత్తగా ఉంది. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే ఓన్లీ
చూడండి అమ్మా మీరే నీళ్ళు వాటర్ ఇదే రసం పెట్టింది.
ఇది కర్రీ. క్యారెట్ కర్రీ ఏంది అంటే నీయే సావా అని అంటారు. క్యారెట్ కర్రీ ఏది అని అడిగితే లేదు సార్ అని సమాధానం చెప్తా ఉన్నారు. మరి డైట్ ఫాలో ఎందుకు అవ్వట్లేదు? అదేంది?
వంకాయ కూర లేదు మెనూలో.
వంకాయ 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 డైట్లోనే లేదు కదా, డైట్లో వంకాయ లేదు కదా.
క్యారెట్ లేదు,
ఇంకోటి ఇలా ఇగో చూడండి, మీరు చూడండి దయచేసి, ఇలా పప్పు లేదు, ఇగో ఇవాళ దాల్ అని ఉంది, ఇగో సాంబారు పెట్టిరు, పప్పు లేదు, ఏం లేదు.
లేదు, ఓన్లీ సాంబారే, దాల్ లేనే సాంబారు, రసం లేదు, పప్పు లేదు,
వంకాయ కర్రీ అండి పెట్టిరు. ఇంకేముంది డైట్ లో? క్యారెట్ కర్రీ లేదు, క్యారెట్ కర్రీ లేదు. పెరిగేది పెరుగు,
చిన్న కొద్ది దాంట్లో ఉన్నది బాగోలే, చిన్న బాగోలో ఉంది.
పెరిగేది ఇది పెరుగు.
అది ఎన్నడదో.
ఇది ఎంతమంది స్టూడెంట్స్కి అందుతుందో కూడా తెలియదు. ఇది నాణ్యత లేని ఫుడ్. దీని అంతటి కారణం వార్డెను. వార్డెన్ కిచెన్ లో ఉన్నటువంటి సామాన్లన్నీ ఇంటికి తీసుకుపోతా ఉంది. సాంబారు వంకాయ రెండే ఉన్నాయి.
క్యారెట్ లేదు, గీ లేదు.
వంకాయ లేనే లేదు స్కెడ్యూల్. बैंगन है क्या अपने डाइट में?
बैगन कौन लाए? तुम लाए घर से? फिर कौन ला के दिए?
सरकारी वाला देता है।
सरकारी वाला फिर नहीं आया बोल के बोलते।
सरकारी वाला आया
आज का मेनू क्या है अम्मा, आपको नहीं मालूम होगा, आपको नहीं मालूम होगा। वहाँ बोले सब बनाए होंगे आप। तुम्हारी जिम्मेदारी कुछ भी नहीं है, वहाँ वार्डन और ये फूड कमेटी वालों की जिम्मेदारी।
ఇగో చూడు, మురిగిపోయిన టమాటాలు స్టాక్ తెచ్చి పెడుతుర్రు. యాక్చువల్ గా డైలీ డైలీ కూరగాయలు రావాలి స్కూళ్ళకి. టమాటాలు అన్ని మురిగిపోయినాయి. ఇగో ఈగలు వాడుతున్నాయి. ఎలాంటి ఇక్కడ నీట్ లేకుండా కూడా మెయింటైన్ చేస్తారు ఇక్కడ వార్డెన్. మీరు అక్కడ చూడండి, శనగపిండి బస్తాలు వచ్చి 20 రోజులు అవుతున్నా కూడా ఇప్పటివరకు బస్తాలు ఇవ్వలేదు, శనగపిండి పాలేదు. 20 రోజులు అవుతుంది శనగపిండి తీసుకొచ్చి, అది పిల్లలకు అందించడం లేదు. దీంట్లో పూర్తి వైఫల్యం వార్డెన్. పిండి బస్తా అట్లే ఉంది, శనగపిండి బస్తా అట్లే ఉంది. ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ క్లుప్తంగా మాట్లాడి అన్ని వివరాలు చెప్పిన, ఒక రిపోర్ట్ తెప్పించుకుంటాను, ఇమ్మీడియట్లీ వార్డెన్ సస్పెండ్ చేస్తానని చెప్పిండు. సస్పెండ్ చేయకపోతే 2 డేస్ తర్వాత నేను మళ్ళీ వస్తా, మళ్ళీ విజిట్ చేస్తా, మీరు చేయకపోతే మాత్రం మీ మీద కూడా నేను కంప్లైంట్ చేయాల్సి వస్తుంది ముఖ్యమంత్రి గారికి అని చెప్పిన. ఎందుకంటే మీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తాను, నా ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేను. ప్రభుత్వం పిల్లలకు మంచి పౌష్టికాహారం అందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తపన పడితే ఇలాంటి వార్డెన్ చేయడం వల్ల మాకు చెడ్డ పేరు, ప్రభుత్వానికి చెడ్డ పేరు, విద్యార్థుల అనారోగ్యానికి గురి కావడానికి అవుతా ఉంది. కాబట్టి ఇప్పుడు సీరియస్గానే తీసుకుంటాం మ్యాటర్. ఆల్రెడీ అధికారులకు చెప్పినా, ఈయనకు చెప్పినా కాబట్టి ఆర్ఎల్ఎస్ మేడం, సుధారాణి మేడం కూడా చెప్తా, ఫోన్ లిఫ్ట్ చేయలేదు. సార్ రిపోర్ట్ రాయమన్నాడు, ప్రిన్సిపాల్తో కూడా మాట్లాడతానని చెప్పిండు. నేను కూడా ప్రిన్సిపాల్తో మాట్లాడతాను. ఈ రిపోర్ట్ తెప్పించుకొని 1-2 డేస్లో ఏమన్నా పక్కకు తప్పించి పిల్లలకు మంచిగా చూసుకునే బాధ్యత మీరు అందరూ చేయండి.
పిల్లలకు ఏమన్నా ఫుడ్ హెల్త్ ఇష్యూ అయితే ఇక్కడ అడ్మిట్ చేస్తారు.
ఇంతకుముందు మీరు అక్కడ స్టోర్ రూమ్ చూసిర్రు, స్టోర్ రూమ్లో అన్ని బియ్యం సంచులు ఉన్నాయి, అన్ని పిండి సంచులు ఉన్నాయి, అన్ని సామాన్లు ఆడున్నాయి. ఈ రెండు బియ్యం సంచులు ఈడెందుకు ఉన్నాయి?
అన్న వాళ్ళ ఇంటి దగ్గర ఇది బియ్యం సంచులు.
ఇగో బియ్యం సంచులు వార్డెన్ ఇంటి దగ్గర, వార్డెన్ ఇంటి దగ్గర బియ్యం సంచులు చూడండి. ఇగో వార్డెన్ ఇంటి దగ్గర బియ్యం సంచి ఇప్పి వాళ్ళ ఇంట్లో పోసుకుంటుంది బియ్యం. ఇవి ఫొటోస్, ఇవి వీడియోస్.
వీడియో అవన్నీ పప్పు
ఇది వార్డెన్ చేస్తున్నటువంటి అక్రమాలు ఈ హాస్టల్లో. ఇగో పప్పులు, ఇగో పప్పులు ఇంట్లో, వార్డెన్ ఇంట్లో.
ఇవన్నీ
ఇగో ఆయిల్ ప్యాకెట్లు.
ఆయిల్ ప్యాకెట్,
ప్రభుత్వం ఇచ్చినటువంటి అన్ని వస్తువులను తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటుంది. ఇగో ఇది వార్డెన్.
సిద్దిపేటలోని మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్లో ఉన్నాం, బాలికలకు సంబంధించింది. సో ఇక్కడ గతంలో 1 ఇయర్ బ్యాక్ కూడా food poison అయిందని చెప్పేసి కూడా కథనాలు వచ్చినాయి. అయినా కూడా ఈ హాస్టల్ యొక్క తీరు అయితే మారట్లేదు ఇక్కడ. సో విద్యా విషయంలో ఎలాంటి లోటు లేనప్పటికీ కూడా ఫుడ్ విషయంలో మాత్రం అనేక లోపాలు బయటపడుతున్నాయి. ఇక్కడ ఆ నాణ్యమైన ఫుడ్ ఇవ్వట్లేదు, common diet menu ఫాలో కావట్లేదు అని చెప్పేసి అయితే విద్యార్థులు చెప్తున్న పరిస్థితి. ఇక్కడికి వచ్చి మనం చాలా వరకు అయితే విజువల్స్ తీసుకున్నాం. సో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆకస్మిక తనిఖీ అనేది నిర్వహించారు. ఇక్కడ అసలు ఇంత లోపల ఎంత ఆవేదన ఉంది ఇక్కడ టీచర్ల అంటే, ఆ టీచర్లను కూడా దబాయిస్తూ టీచర్ల మీద కూడా పెత్తనం చెలాయిస్తుంది ఇక్కడ వార్డెన్ అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి. ఆఖరికి ప్రిన్సిపాల్ మీద కూడా పెత్తనం చెలాయించే పరిస్థితి. సో ఒక వార్డెన్ అయి ఉండి ఈ స్కూల్ కాలేజ్ సంబంధించిన ప్రిన్సిపాల్ అని టీచర్లను కూడా దబాయిస్తుంది అంటే సో దీని వెనక ఎవరున్నారు అని చెప్పేసి అయితే అనుమానాలు అయితే వస్తున్నాయి. సో దీనికి సంబంధించి పిల్లలు బాధపడుతూ మరి ఫుడ్ ఆ కామన్ మ్యాన్ అయితే ఫాలో అవ్వట్లేదు అని చెప్తున్నారు. ఇక్కడ ఒక టీచర్ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఏం జరుగుతుంది?
సార్. ఇక్కడ మీరు విజిటింగ్ వచ్చేంత వరకు మీరు వచ్చిన టీం ఎవరనేది నాకైతే తెలియదు సార్. కాకపోతే ఇక్కడ ఉన్న వాస్తవాలు ఏంటంటే మీరు కూడా గమనించిండ్రు, స్టోర్ రూమ్ నైనా పైన డైనింగ్ హాల్ ని, ఫుడ్ ని ఈ రోజు మెనూ ప్రకారంగా లేదని మీరు ఐడెంటిఫై చేసిండ్రు. దాని నుండి మీరు ప్రశ్నలు వేయగా మేము చెప్పవలసిన పరిస్థితి వస్తుంది. ఆయిల్ ఫుడ్ ఐటమ్స్ అనేటివి పెట్టట్లేరు సార్. ఇక్కడ ఉన్న వాస్తవం వెండర్ ప్రాబ్లం ఉందని కూడా చెప్తున్నారు. ఆ వెండర్ ని ఆర్ఎల్సీ మేడం మాకు పైన ఇన్ఛార్జ్ మేడము ఒక రోజు మీటింగ్ పెట్టి ఆ వెండర్ గారికి కూడా కాల్ చేస్తే బిల్స్ రావడం లేదంటే ఇప్పుడు వచ్చినాయి ఇచ్చేస్తాము, 4 months government sanction చేసింది ఇస్తున్నాము, రెగ్యులర్గా ఇవ్వాలి అంటే అతను ఇస్తా అన్నాడు. ఆ ఫోన్ లో మాత్రం ఇస్తా అని చెప్పిండు. ఇక్కడ కొన్ని ఐటమ్స్ పంపిస్తున్నాడు సార్, కొన్ని పంపించట్లేదు. పంపించిన వాటిలో కూడా కొన్ని టైమ్స్ ఆమె మిస్బిహేవ్ చేస్తుంది సార్. నేను ఎందుకంటే నిజాన్ని నిర్భయంగా చెప్దామనే ధైర్యం కొద్దే ఉన్నాను సార్. 2-3 రోజుల నుండి కాదు సార్, నేను మెస్ కమిటీలో మెంబర్ గా ఉన్నాను. నాతో పాటు PGT Telugu madam and JL English madam and also ఆ జేఎల్ ఇంగ్లీష్ మేడము ప్రస్తుతము ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ మేడము సిక్ లో ఉండడం వల్ల ఈ మేడంకి ఇన్ఛార్జ్ ఇస్తే ఈ రోజు కూడా మేడం లీవ్ లో ఉంటే ఇంకొక మేడంకి ఇన్ఛార్జ్ ఇచ్చిండ్రు. ఎన్నిసార్లు క్వశ్చన్లు చేసినా మాకు టెండర్ వేయట్లేదు, అతను తీసుకురావట్లేదు, ఉన్నాయి పెడుతున్నాం అంటున్నారు సార్. మరి ఉన్నాయి పెడితే ఇప్పుడు మీరు చూసినట్టుగా జావపిండి మీద శనగపిండి మీద క్వశ్చన్లు చేసిండ్రు. మరి మనకు నేను మెస్ కమిటీ మెంబర్ లో ఉన్నాను కాబట్టి నాకు డేట్ గుర్తుంది. గత డిసెంబరు 20వ తేదీ నాడు మనకు ఇండెంట్ సామాన్ వచ్చింది. మేము కావాలంటే ఇంకొక మేడం కూడా ఉన్నారు, ప్రస్తుతము చెక్ చేశాము. ఆ 20వ తేదీ నాడు ఎలాగైతే వచ్చిన బ్యాగ్స్, జావపిండి బ్యాగ్స్, శనగపిండి బ్యాగులు అలా ఉన్నాయో మీరు చూసిండ్రు, ఇప్పుడు అట్లనే ఉన్నాయి. వాటిని సీల్ కూడా తీయలేరు, పెట్టలేరు. అడిగినాము, అడిగినా కూడా లాస్ట్ కు చివరికి ఒక 2-3 డేస్ బ్యాక్ చిన్నగా గొడవ జరిగింది సార్. గొడవ అంటే నేను అందరం టీచర్లు అందరము పిల్లల బాగోగుల కోసమే పోరాడతాం, చదువు ఆహారంతో పాటు విద్యకు కూడా. ఎందుకంటే ఫిజికల్ గా బాగుంటేనే వాళ్ళు మెంటల్ గా బాగుంటారు. ఇప్పుడు ఎవరింట్లోకెళ్ళి ఏమి ఇస్తలేరు సార్. ప్రభుత్వమే మంచి మంచి నిపుణులు కలిసి ఇది తయారు చేసిండ్రు. దీన్ని ఫాలో అవుదాము, ఉన్నంతలో ఫాలో అవుదామంటే గ్రైండర్ ఖరాబ్ అయింది, ఏ ప్రిన్సిపాల్ మేడం ఏం చేస్తలేరు, అసలు చీపుర్లు ఇస్తలేరు, ఎవి ఇస్తలేరు అని ఊరికే ఆ సీట్లో కూర్చుండేటోళ్ళను బదనాం చేస్తారు సార్. ఇక్కడ రెగ్యులర్ ప్రిన్సిపల్ లేరు. ఆ సీట్ అంటేనే భయాందోళనకు గురి చేస్తున్నారు. ఎవరు ముందుకు రావడం లేదు. ఏదో ప్రెషర్ వలన కొన్ని రోజులు ఈ మేడం చేసిండ్రు. ఈ మేడం తర్వాత కొంచెం హెల్త్ ప్రాబ్లం అయిందని ఇంకో మేడం చేస్తే ఆ మేడం కూడా హెల్త్ ప్రాబ్లం అయిండ్రు. ఆ తర్వాత నిన్నున్న మేడం కూడా నాకు ఈరోజు చేత కావట్లేదని ఆ మేడం కూడా రాలేరు. ఇట్లా లాస్ట్ కి చివరికి ఆ సీట్ అంటే క్వశ్చన్ మార్క్ అయిపోయింది సార్. ఎందుకనేది ఇక్కడ ఉన్న పరిస్థితులు మీకు అర్థమైపోతుంది. ఒకటి సార్, నా పేరు ఇక్కడ ఎట్లా నన్ను బ్లేమ్ చేస్తారు సార్. నేను ముక్కుసూటిగా మాట్లాడే టీచర్ సార్. అందరూ మాట్లాడతారు, దాంట్లో నేను కొంచెం ఎక్కువ మాట్లాడతాను.
ఏం మాట్లాడదా వార్డెన్ జనరల్ గా ఏం ఎట్లాంటి పదాలు వాడుతూ ఉంటుంది, ఏమంటుంది?
వార్డెన్ ఇప్పుడు మెస్ కమిటీలో కడాఖండిగా చెప్పింది సార్, నన్ను తీసేస్తేనే ఆమె వార్డెన్కి వస్తుందంట. మరి నేను ఒక రెగ్యులర్ టీచర్ని సార్, నన్ను తీసేసే అధికారం ఆమెకి ఏముంటుంది? మాకు హెడ్ ఆఫీస్ నుంచి టీజీటీ మ్యాథ్స్ డిసిగ్నేషన్ తోటి వచ్చింది మెస్ కమిటీ మెంబర్ గా. పీజీటీ తెలుగు అని వస్తే ఈ మేడంను చేసిండ్రు, జేఎల్ ఇంగ్లీష్ అంటే ఆ మేడం చేసిండ్రు. మరి ఇట్లా న్యాయాన్ని అడిగితే నన్ను తీసేసే అధికారము ఆమెకి ఎంతవరకు ఉంది? నా రెగ్యులర్ ఉద్యోగం యొక్క విలువలు తగ్గిపోతుంది. నాకు అసలు 3 రోజుల నుండి నేను నిద్రపోతలేను సార్. ఎందుకంటే కష్టపడి తెచ్చుకున్న ఉద్యోగాన్ని దట్టు మా పేరెంట్స్ అనలేని మాట నా ఎందుకు అనవలసి వచ్చింది? నేనేమన్నా నా ఇంట్లోకి తీసుకుపోతున్నానా వస్తువులు? పిల్లల కోసం కొట్లాడుతున్నాను.
మీ కళ్ళ ముందర ఏమైనా ఐటమ్స్ తీసుకోపోతా? ఇక్కడ ఏమైనా సీసీ కెమెరాలు ఉన్నాయమ్మా?
సీసీ కెమెరాలు కూడా సార్ అవి పని చేయకుండా చేస్తారు సార్. నేను ఓపెన్ విషయం చెప్తున్నాను. పాపం మేడం వాళ్ళు ఎన్నిసార్లు బాగు చేయించినా అవి పని చేయకుండా చేస్తారు. ఎట్లా చేస్తారు అనేది ఎవరికి తెలియదు.
మీ టీచర్లు అందరితో ఇట్లే ప్రవర్తిస్తామా వాడేను?
అట్లానే ఏం లేదు సార్. మొన్న కొంచెం అదే ఫుడ్ మెనూ విషయంలో మాట్లాడినప్పుడు ఇద్దరికి మాట మాట పెరిగింది సార్.
మెనూ ఇప్పుడు ఆమె మాకు ఎక్కడ కనబడదు.
మాట మాట పెరిగి మేడం వద్దు, మేడం ఉంటే మెస్ కమిటీయే వద్దు, మెస్ కమిటీ అవసరం లేదు, ఎవరైనా క్వశ్చన్ చేస్తే నన్ను క్వశ్చన్ చేస్తారు.
సో మేడం సొంత ప్రయోజనాల గురించి అడగలేదు, పిల్లల ఫుడ్ గురించి.
అడగలేదు, పిల్లల గురించే ఫుడ్ గురించే అడిగారు. అడిగితే అన్నారు మేడం ఉంటే మెస్ కమిటీయే వద్దు, ఎవరైనా క్వశ్చన్ చేస్తే నన్ను క్వశ్చన్ చేస్తారు, మీకేంటి ప్రాబ్లం, మీరు ఎందుకు అడుగుతారు, మీరు అడగొద్దు, మీరు ఏమైనా ప్రిన్సిపలా అని.
సో రెగ్యులర్ ప్రిన్సిపల్ లేదనే నెపంతో ఇష్టారీతిన వాటినైతే వ్యవహరిస్తున్నట్టు కూడా వీళ్ళ టీచర్ల మాటల్లో బట్టి తెలుస్తుంది. సో ఆ భయమే లేకుండా పోతుంది ఈ హాస్టల్లో. వార్డెన్ ఇష్టారీతిన ఇక్కడ నుంచి తీసుకుపోతున్నట్టు కూడా మనం విజువల్ చూసినా ఇప్పటిదాకా పప్పు కానీ ఆయిల్ కానీ ఇట్లా రకరకాల ఐటమ్స్ వార్డెన్ ఇంట్లో కనిపిస్తున్న పరిస్థితి. సో మొత్తంగా ఇక్కడ హాస్టల్లో ఫుడ్ ఎంత నాసిరకంగా ఉంది, హాస్టల్ వార్డెన్ ఎంత నాసిరకం పదాలు వాడుతూ వాళ్ళని మానసికంగా టీచర్లను కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఈవెన్ ఇక్కడ ఉన్న ఫలంగా ఇక్కడ నుంచి తీసేయాలన్నట్టుగానైతే వీళ్ళందరి వ్యవహారం తీరు తెలుస్తుంది. సో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం అబ్జర్వ్ చేసిరు, వాళ్ళ మాటలు కూడా మిగతా వివరాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ సర్కార్ ఏర్పడినప్పటి నుంచి కూడా వరుసగా గురుకులాల్లో ఫుడ్ పాయిజన్లు జరుగుతున్నాయని చెప్పేసి అనేక కథనాలు చూసినాం. అయితే ఇవన్నీ కూడా అక్కడ కావాలని కుట్రపూరితంగానే చేస్తున్నారని చెప్పేసి కాంగ్రెస్ సర్కార్ కాస్తంత ఆపరేషన్ అయితే మొదలుపెట్టింది. దానికి సంబంధించి ఉన్నతాధికారులను కానీ అట్లాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అందరు నాయకులు, ఇన్ఛార్జీలు, ఇట్లా కార్యకర్త దగ్గర నుంచి ఇన్ఛార్జ్ వరకు ఎమ్మెల్యేలు, మంత్రుల వరకు కూడా గురుకులాలలో అయితే విజిట్ చేస్తా ఉన్నారు. సో దానికి సంబంధించిన కార్యక్రమాలు ఎక్కడ ఆగట్లేదు. సో సిద్దిపేట నియోజకవర్గంలో కూడా సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ సుడిగాలి పర్యటన చేస్తున్నాడు అన్ని గురుకులాల్లో కానీ మైనారిటీ స్కూళ్ళలో కానీ అన్ని స్కూళ్ళలో కూడా. సో అయితే ఇక్కడ కొన్ని లోపాలు అనేది బయటపడడం జరిగింది. సో సిద్దిపేట ఈ స్కూల్లో గురుకులాల్లో కూడా ఫుడ్ కు సంబంధించిన నాసిరకం ఫుడ్ పెడుతున్నారని చెప్పేసి అయితే ఇక్కడ గమనించడం జరిగింది. సో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఏదైతే కార్యక్రమం ఉందో డైట్ మెను, డైట్ సంబంధించిన ఛార్జీలు పెంచారు, క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలి పిల్లలకి అని చెప్పేసి. సో కానీ అక్కడ ఎక్కడ కూడా మార్పులు రాకపోగా సిద్దిపేటలో మరింత అధ్వానంగా ఉంది. దీని వెనకాల ఏమైనా కుట్రలు ఉన్నాయా, రాజకీయంగా కూడా ఏమైనా ఆలోచిస్తున్నారా దీని వెనకాల, లేదంటే కావాలని చేస్తున్నారా కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనతో పాటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ గారు ఉన్నారు, ఆయన కూడా అడిగి మరింత వివరాలు. సో చెప్పండి, ఏమేమి గమనించారు, అసలు ఏం జరిగింది, ఆకస్మిక పర్యటన లేకపోతే ఏం జరుగుతుంది?
ఈరోజు సిద్దిపేటలోని మైనార్టీ ఉమెన్స్ రెసిడెన్షియల్ స్కూల్లో గత 2 రోజుల నుంచి పిల్లలు పాపము ఆ డైట్ సరిగా రావడం లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా గురించి మంచి డైట్, కామన్ డైట్ విధానాన్ని ప్రవేశపెడితే మాకు ఎందుకు డైట్ సరిగా ఇస్తలేరు అని చెప్పి విద్యార్థులు ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ నూర్జాన్ను అడిగిర్రు. అడిగితే నూర్జాన్ ఏం చెప్తుంది వార్డెను అని అంటే, మీ ఇష్టం ఉన్నది చేసుకోండి, నేను పెట్టేది పెడతాను, మీరు ఎవరికి చెప్పుకుంటారో సమాధానం చెప్పుకోండి అని ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇప్పుడు ఆ విద్యార్థులు ఈ రోజు పొద్దున నాకు ఏడ్చుకుంటా ఫోన్ చేస్తే, అన్న మా స్కూల్లో ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మంచి డైట్ విధానాన్ని తీసుకొస్తే మేము చాలా సంతోషం వ్యక్తం చేశాము. పక్కన మా కొలీగ్ చదువుతున్నటువంటి మిట్టపల్లి కానీ ఎక్కడ కానీ ఏ ప్రాంతాల్లో కానీ ఎన్సంపల్లిలో కానీ అంతటా మంచి డైట్ ఇస్తారు. మా స్కూల్లో ఎందుకు సరిగా డైట్ ఇస్తలేరన్న ఒక్కసారి మీరు వచ్చి విజిట్ చేయండి అన్న, మేము ఒకవేళ డైరెక్ట్ ముందుకు వచ్చి మాట్లాడితే మమ్మల్ని టార్గెట్ చేస్తారంటే మేము ఈరోజు మా టౌన్ అధ్యక్షుడు అత్తీమము, తర్వాత కౌన్సిలర్లు పట్ల అందరు సీనియర్ నాయకులను కలిసి సడన్ విజిట్ చేసినాం. ఫస్ట్ క్లాస్ రూమ్లలో పోయారు, మీరు కూడా చూసినాం. ఫస్ట్ టీచర్ల గురించి అడిగినాం, బాగుందని చెప్పారు. తర్వాత అవసరాల గురించి అడిగినాం, బాగుందని చెప్పారు. స్టడీ గురించి అడిగినాం, బాగుందని చెప్పారు. తర్వాత ఇమ్మీడియట్లీ ఫుడ్ గురించి వచ్చినాం, పిల్లల్ని అడిగినాం, అమ్మ ఎట్లా ఉంది ఫుడ్ అంటే విద్యార్థుల నుంచి వచ్చిన ఆన్సర్ మీరు చూసిర్రు. వార్డెన్ ఒక ప్రవర్తన బాగలేదు, డైట్ విధానాన్ని ప్రవేశపెడతలేదు, కామన్ డైట్ మొత్తం సామాన్లు ఆమె ఇంట్లోకి పోతున్నాయి. దీనికి అర్థం ఏంది అంటే ప్రభుత్వాన్ని బద్నాం చేసే ప్రక్రియ. గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంట్రాక్టర్లు ఎవరైతే నియమించబడిర్రో ఇక్కడ వాళ్ళే ఈ కుట్రలు చేసి ప్రభుత్వాన్ని నిందబోపాలని చేస్తున్నటువంటి కుట్ర. ఇందాక మీరు అన్నారు సుడిగారి పర్యటన ఎమ్మెల్యేలు మంత్రులు చేస్తున్నారంటే మా ముఖ్యమంత్రి కూడా మాకు చెప్పారు, మాకు ఒక దిశానిర్దేశం ఇచ్చిండు, అన్ని గురుకుల పాఠశాలలు విజిట్ చేయండి, మనము పిల్లలకు మంచి పౌష్టికాహారం అందించాలి, ఎక్కడా తప్పులు జరగద్దు అని అంటే గత ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీలో ఎవరైతే కాంట్రాక్టర్లు తీసుకొని వ్యవహారం నడిపిస్తూ కావాలని బద్నాం చేస్తారు. ఇది కాదా నిదర్శనం? ఇప్పుడు కళ్ళ కట్టినట్టు చూపిస్తా ఉన్నాం. కిచెన్లకు పోయినాం, ఈ రోజు డైట్ ఏమేమి ఉండే, రైసు, దాలు, తర్వాత క్యారెట్ కర్రీ, పెరుగు, ఎగ్స్ ఉండే. ఆడేముంది, వంకాయ కూర వండిర్రు, అది కూడా అన్నం మెత్తగా వండి డైట్ విధానాన్ని పక్కదో పెట్టిర్రు. ఇది తెలుస్తుంది కదా పిల్లల డైట్ విధాన్ని మొత్తం. ఇప్పుడు మీకు సామాన్లు కూడా వార్డెన్ ఇళ్ళకి పోయి చూపించిన, పప్పులు వాళ్ళ ఇంట్లోనే, నూనె వాళ్ళ ఇంట్లోనే, బియ్యం సంచులు వాళ్ళ ఇంట్లోనే, మొత్తం సామాన్ సగం ఖాళీ చేసిపోయింది. ఈ విధానంపై మేము ఇమ్మీడియట్లీ స్పందించి ఉన్నంత అధికారుల దృష్టికి కూడా తీసుకుపోయినాం. ఆర్ఎల్ఎస్ మేడం, సుధారాణి మేడం చెప్పినాం. ఇక్కడ ప్రిన్సిపాల్ కూడా అనారోగ్యంతో ఉండి రాలేకపోయింది. ఉన్నత అధికారులు కూడా సారు ఆయన ముజఫర్ అలీ సార్ కూడా చెప్పడం జరిగింది. వార్డెన్ మీద చర్య తీసుకొని ఈ వెనుక ఉన్న టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపై కూడా చర్య తీసుకోవాలి. ఇప్పటి వరకు ఈ ఏది స్టోర్ రూమ్ లో ఉన్న సామాన్లు ఏదైతే ఆమె ఇండ్లలోకి తీసుకుపోయిందో అవన్నీ మళ్ళీ బయటకు రావాలి, ఈమె ఉద్యోగం నుంచి తొలగించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
అంటే గత సర్కార్ కాలంలో అంటే ఇట్లాంటి లోపాలు ఏం బయట కనిపించలేదు. మరి వాళ్ళు కూడా చెప్పారు చాలా అద్భుతంగా ఉన్నాయి మా సమయంలో గురుకులాలు, కాంగ్రెస్ అధికారులకు వచ్చినాక ఇట్లా అయిందని అంటున్నారు.
గత ప్రభుత్వంలో ఎందుకంటే వాళ్ళే దొంగలు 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 ఊరు పంచుకున్నట్టు ఇప్పుడు కనబడుతుంది కదా. ఆ ఉన్న సగం వాటల్లో స్టోర్ రూమ్లోకి వెళ్ళి వానింట్లోకి పోయి వాడెందుకు బయటకు చెప్తాడు? ఈ రోజు అట్లా కావద్దు. పిల్లలకు మేము ఇచ్చే డైట్ విధానం స్వయంగా పిల్లలకు అందాలి, పౌష్టికంగా ఉండాలి. ఇంట్లో ఏ విధమైన భోజనం దొరుకుతుందో పాఠశాలలో కూడా అట్లాంటి భోజనము హాస్టళ్లలో పిల్లలకు అందించాలనే కదా ముఖ్యమంత్రి గారి తాపన. ఇంత మంచి కార్యక్రమాలు చేస్తుంటే ఇలాంటి టీఆర్ఎస్ పార్టీకి అనుచరులుగా ఉన్నటువంటి కాంట్రాక్టులు ఎవరైతే ఉన్నారో, సో అప్పుడు గతంలో కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాం, దీంట్లో ఆర్ఎస్ ప్రవీణ్ యొక్క పాత్ర ఉంది అని చెప్తే ఎవరు నమ్మలే. ఇప్పుడు కనబడతలేదా? అప్పుడున్న సిస్టాన్ని ఇంకా కొనసాగించుకుంటా వాళ్ళు ప్రభుత్వాన్ని బద్నాం చేసే ప్రక్రియ పెట్టుకురు. ఎందుకంటే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, ఇవాళ విద్యార్థులు హ్యాపీగా ఉన్నారు, ఎక్కడ పోయినా సంతోషం వ్యక్తం చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారి మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద. ఏ గురుకుల పాఠశాల పోయినా మంచిగా చదువుకుంటున్నారు, మంచి బోధన వస్తుంది, మంచి ర్యాంకులు వస్తా ఉన్నాయి. దాంతోపాటు మంచి వాతావరణం కలగజేయాలని మేము కోరుకుంటే దానికి భిన్నంగా మీరేం చేస్తున్నారు? ఈడ కాంట్రాక్ట్లను మీరు వాటాలు పెట్టుకుంటూ డమ్మీ ఏది బినామీ కాంట్రాక్టర్లు పెట్టి వాళ్ళ ద్వారా మీరు బయట ఉండి రాజకీయం చేస్తా ఉన్నారు, ఈ బురద జల్లే కార్యక్రమం. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఈ రోజు సిద్ధంగా ఉంది, వీటి మీద చర్యలు తీసుకొని కలెక్టర్ కూడా ఫిర్యాదు చేస్తాం, ఉన్నత అధికారులకు చేస్తాం, ఇన్ఛార్జ్ మంత్రి గారికి ముఖ్యమంత్రి దృష్టికి పంపించి సస్పెండ్ చేసి పిల్లలకు కామన్ డైట్ విధానాన్ని ప్రవేశపెట్టడంగా మేమందరం అండగా ఉంటామని తెలియజేస్తాము.
పిల్లల మీద ప్రేమనా లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ అనుచరులు కాంట్రాక్ట్ లో ఉన్నారని చెప్పేసి వాళ్ళ మీద పగబట్టి?
లేదు, ఇందులో ఇది పెద్ద స్కామ్. ఇది ఈ స్కామ్ ఎప్పటి నుంచి అంటే గత ప్రభుత్వం నుంచే ఉన్నది. ఆ ప్రభుత్వంలోనే మేము దొరకబడితే ఒకరు సస్పెండ్ అయినారు. అప్పుడు మేమే ఉండి food poison అయితే అప్పుడే సస్పెండ్ అయినారు వాళ్ళు. కానీ ఇప్పుడు ఇది మాఫియా లాగా తయారై అదే ప్రభుత్వంలో మేము అదే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నట్టు అదే కాంట్రాక్ట్ ఉన్నారు కాబట్టి వాళ్ళ ఇష్టం రాజు చేసుకుంటా ఈ పిల్లలతో చెలగాటం ఆడుతున్నారు వీళ్ళు. ఇలాంటి చెలగాటం వాళ్ళు వెనక ఎవరు ఉన్నారో 2 రోజుల్లోనే తెరపైకి వస్తది. ఆమె వెనక ఎవరు ఉన్నారు, ఆమెకు ప్రోత్సహించేది ఎవరు, వాళ్ళ బీఆర్ఎస్ నాయకులు ఎవరు అన్ని మాకు తెలుసు. ఈ విషయంపై మేము కలెక్టర్ ద్వారా, ఇన్ఛార్జ్ ద్వారా మేము కలెక్టర్ గారికి విన్నపం చేస్తాం.
సో ఇది ఒక రోజుతో ఆగిపోతుందా? మీరు ఫాలో చేస్తారా?
ఇక్కడ నుంచి ఇప్పటి నుంచి మా ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇవాళ వచ్చినాము, మా ఇన్ఛార్జ్ తోని మేము ఈ రోజు వచ్చినాం కాబట్టి ఇలా మాకు తెలిసింది. రేపటి నుంచి మా చిన్న కార్యకర్త నుంచి నాయకులు డైలీ ఒకసారి వచ్చి విజిట్ చేసి ఇక్కడ డైట్ మెయింటైన్ అవుతుందా లేదా అనే చర్యలు కూడా తీసుకోబోతాం. అవసరమైతే ఇన్ఛార్జ్ సమక్షంలోనే మేము ఒకటి కమిటీ వేసి ఒక కాలేజీలో తిరిగే విధంగా కూడా ఒకటి ప్రణాళిక కూడా తయారు చేస్తున్నారు ఇన్ఛార్జ్ గారు. ఆ విధంగానే మేము వాళ్ళని పంపించి వాళ్ళని తయారు చేపిస్తాం.
సో చెప్పండి, అంటే దీన్ని ఈ మొత్తం సమస్యను ఎట్లా చూడొచ్చు? దీని వెనకాల నిజంగా?
మా ఇన్ఛార్జ్ గారు చెప్పినట్టు, మా టౌన్ ప్రెసిడెంట్ అతుల్ గారు చెప్పినట్టు మొత్తం కుంభకోణం, ఇదే కుంభకోణం రాష్ట్రం మొత్తం జరుగుతుంది. ఇంతకంటే చెప్పడానికి ఏం లేదు. కాబట్టి అందరు పాత వ్యవస్థలో ఉన్న ఏదైతే ఇక్కడ వార్డెన్లు దీనికి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వీళ్ళందరినీ తొలగిస్తేనే, వాళ్ళంతా టీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళే, వాళ్ళందరినీ తెలంగాణ మొత్తంలో జరగాలి. అలా జరిగితేనే ఈ ప్రక్షాళన అనేది జరుగుతుంది. ఈ కుంభకోణం అనేది కుంభకోణం పూర్తిగా తెలంగాణ మొత్తంలో తొలగిపోయి పర్ఫెక్ట్ డైట్ అనేది ఫాలో అవుతారనేది నా ఉద్దేశం.